నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి లవ్ స్టోరీతో వచ్చానండి. ఈ కథ వింటుంటే మీకు స్టోరీ లాగా అనిపించదు, రియల్ లైఫ్ ఇన్సిడెంట్ వింటున్నట్లు చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ట్రింగ్ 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 అని ఫోన్ పదే పదే రింగ్ అవుతోంది. ఆ సౌండ్ వింటేనే వెన్నెలాకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. అతనే, మళ్ళీ అతనే చేస్తున్నాడు. వినడేమిటి? కాల్ చేయొద్దని చెప్పాను కదా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. కాసేపట్లోనే ల్యాండ్లైన్ ఫోన్ మోగడం మొదలైంది. మళ్ళీ అతనే, మళ్ళీ అతనే. ఎందుకు నాకు ఇలా పదే పదే ఫోన్ చేసి విసిగిస్తున్నాడు? కుదరదని చెప్పాను కదా, అర్థం చేసుకోడేమిటి? నేను ఉన్న పరిస్థితి తెలిసి ఇలా ప్రవర్తించడంలో అర్థం ఏమిటి? అసలు అతనికి అంత చనువు ఇచ్చి నేనే తప్పు చేశానా? దాదాపు అప్పటికి పది కాల్స్ వచ్చాయి. లేదు, నాతో మాట్లాడితే కానీ అతను ఇలా ఫోన్ చేయడం ఆపడు. తప్పదు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాల్సిందే. ఏమిటి నాకు ఈ హింస? ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఎంత గొడవ అవుతుంది. పరువుగా బ్రతుకుతున్న నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నాడు? కోపం, ఆవేశం, ఏదో తెలియని భయం, చేతులు వణికిపోతున్నాయి. ఫోన్ లిఫ్ట్ చేసింది. వెన్నెల, ఎందుకు నాతో మాట్లాడట్లేదు? అతని వాయిస్. చూడు సూర్య, నీకు దండం పెడతాను, నన్ను వదిలే. ఏమైంది వెన్నెల, ఎందుకని ఇలా మాట్లాడుతున్నావు? ఏంటి నీకు చెప్తే అర్థం కాదా? నీకేమైనా పిచ్చా? అవును పిచ్చే, నువ్వంటే పిచ్చి. నువ్వు ఇలా మాట్లాడితే నేను తట్టుకోలేను వెన్నెలా. సూర్య, నీకెలా చెప్పాలి? చెప్తే అర్థం కాదా? నాకు పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. పెళ్ళి కానీ నీకు, పెళ్ళైనా నాతో ఏమిటి? నీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు, నా జీవితాన్ని పాడు చేయకు, నీకు దండం పెడతా, నన్ను వదిలేయ్ సూర్య. వెన్నెలా, నీకేమైనా పిచ్చా? నీకు ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి ఒక పెళ్ళేనా? బలవంతంగా కాపురం చేస్తే బాబు పుట్టాడు. ఏనాడైనా ప్రేమతో ఒక్కరోజైనా నీ హస్బెండ్ నీతో మాట్లాడా? కనీసం నువ్వు తిన్నావా అని అయినా అడిగాడా? గొడ్డును బాదినట్టు బాదుతున్నాడు. క్షణం క్షణం అవమానిస్తూ హింస పెడుతున్నాడు. నువ్వెందుకు పడి ఉండాలి? సూర్య గట్టిగా మాట్లాడుతున్నాడు.
చూడు సూర్య, నా చావు నేను చస్తాను. నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వడానికి నీకు ఎటువంటి రైట్స్ లేవు. ఇలా పదే పదే ఫోన్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను కోపంగా అంది వెన్నెల. వెన్నెల, నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? ఇంకా ఎన్ని రోజులు ఏడుస్తూ? ఇష్టం లేని మనిషితో సంసారం అంతకంటే నరకం మరొకటి ఉంటుందా? సూర్య బాధగా మాట్లాడుతున్నాడు. చూడు, మా ఆయన వచ్చే టైం అయ్యింది. ఇలా నువ్వు పదే పదే ఫోన్ చేస్తే అసలే అనుమానించే మనిషి నా గొంతు నులిమి చంపేస్తాడు. నీకు ఇష్టమైతే ఇలాగే ఫోన్ చేయి. క్షణక్షణం చచ్చే కంటే ఈరోజే చచ్చిపోతాను ఏడుస్తూ మాట్లాడి ఫోన్ కట్ చేసింది వెన్నెల. ఏంట్రా మళ్ళీ కాల్ కట్ చేసిందా? అవును, కానీ తను ఎందుకు అలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు బాధగా అన్నాడు సూర్య. అయినా ఆ పిల్లకెందుకురా అంత పొగరు? నీలాంటి వాడు దొరుకుతాడా తనకి? సుబ్బు, మాటలు జాగ్రత్త. తనని ఏదైనా అంటే నేను అస్సలు ఊరుకోను సీరియస్గా అన్నాడు సూర్య. అబ్బో, మీ అమర ప్రేమ చూసి తట్టుకోలేకపోతున్నాన్రా. నువ్వేమో ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతావు, ఆ అమ్మాయి అసలు నీ వైపే చూడదు. ఇలా ఇంకా ఎన్ని రోజులు? లైట్ తీసుకో సూర్య, నేను నీకు ఎప్పుడో చెప్పాను ఆ అమ్మాయి నీకు సెట్ కాదురా, వదిలేయని. అయినా నీకేం తక్కువరా? పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికైనా నా మాట విను. నువ్వు ఒప్పుకుంటే రేపే నీకు ఒక మంచి మ్యాచ్ తీసుకువస్తాను. సుబ్బు, నీకింకా వేరే పని ఏమీ లేదా? నన్ను వదిలే, నువ్వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో. నీ లైఫ్ కంటే నా లైఫ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తావేమిటి? నాకు ఎవరు కరెక్ట్ నేను ఆలోచించుకుంటాను. నువ్వు నా గురించి ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు కొంచెం సీరియస్గా చెప్పి సుబ్బు పాకెట్లో చనువుగా చెయ్యి పెట్టి సిగరెట్ తీసుకుని లైటర్ ఏదిరా అని అడుగుతున్న సూర్య వైపు అయోమయంగా చూస్తున్నాడు సుబ్బు. సూర్య, నువ్వు స్మోక్ చేస్తున్నావా? ఈ అలవాటు ఎప్పటి నుంచి? ఇప్పటి నుంచే. వెన్నెలతో మాట్లాడాక బుర్రంతా పిచ్చెక్కిపోయింది. కూల్ అవ్వడానికి స్మోక్ చేస్తున్నాను. అసలు ఆ అమ్మాయి ఎవరు? మనం హైదరాబాద్ వచ్చి జస్ట్ నెల రోజులవుతోంది. ఈ నెల రోజుల్లో నీకు ఇంత ప్రేమ ఆ అమ్మాయి మీద పుట్టిందా? నమ్మలేకపోతున్నాను. అది కూడా పెళ్ళయి బాబు ఉన్న అమ్మాయి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావురా? అసలు నీది ప్రేమేనా? ఎవరు చెప్పారు? నేను నీకు చెప్పానా ఆ అమ్మాయి మీద నెల రోజుల్లోనే ప్రేమ పుట్టింది అని? మరి నీకు ఆ అమ్మాయి ముందే తెలుసా? అవును. అంటే మీకు ముందుగానే పరిచయం ఉందా? హా, అదే కదా చెప్తున్నా. ఇదెక్కడ ట్విస్ట్, నిజమా? అయితే ఆ అమ్మాయి నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండా? ఏంట్రా అన్నిటికీ ఊహు అని సమాధానం చెప్తే నాకెలా అర్థమవుతుంది? సరిగ్గా మాట్లాడు. ఏంటి సుబ్బు, నీ ఎగ్జైట్మెంట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నీకు ఇంకా వేరే పని లేదా? ఒరేయ్ సూర్య, సస్పెన్స్ తట్టుకోవడం నా వల్ల కాదు. ఈరోజు నేను ఆఫీస్కి రావట్లేదని, ఒంట్లో బాలేదని మెయిల్ పెట్టేస్తాను. నువ్వు చెప్పరా, వింటాను. అసలు ఆ అమ్మాయి ఎవరు? విజయవాడలో నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో హాస్టల్ ఫుడ్ బాగుండదని నేను నా ఫ్రెండ్ కలిసి ఒకరి ఇంట్లో రెంట్కి దిగాము. మొదట్లో బ్యాచులర్స్కి రూమ్ ఇవ్వమని వాళ్ళు ఖచ్చితంగా చెప్పేశారు. మా మమ్మీ డాడీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారు. మా ఇంటి ఓనర్ కృష్ణమూర్తి గారు, వెన్నెల వాళ్ళ నాన్న. ఆయన్ని చూస్తేనే కొంచెం భయం వేసేది. చాలా కోపంగా, హార్ష్ బిహేవియర్ కలిగిన మనిషి. ఈవినింగ్ ఎయిట్ దాటి ఇంటికి వస్తే తలుపులు వేసేసేవారు. ఒకరోజు మాతో పాటు మా ఫ్రెండ్ లావణ్య మా రూమ్కి వచ్చింది. ఆ అమ్మాయి వెళ్ళిపోగానే అంకుల్ వచ్చి మాకు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇంకొకసారి ఇలాంటి ఆడపిల్లల్ని రూమ్కి తీసుకువస్తే మీ సామాన్లన్నీ బయట పడేస్తాను అని. ఆ అమ్మాయి మా ఫ్రెండ్ అంకుల్ అని నేను ఎంత చెప్పినా ఆడపిల్లలతో స్నేహం ఏంటి అంటూ ఇంకా చివాట్లు పెట్టారే తప్ప అర్థం చేసుకోలేదు. ఆ దెబ్బతో అంకుల్ బిహేవియర్ నాకు బాగా అర్థమయ్యింది. ఆయన బిహేవియర్కి పూర్తి ఆపోజిట్ వెన్నెల వాళ్ళ అమ్మగారు భ్రమరాంబ గారు. అందరితో కలివిడిగా చాలా చక్కగా మాట్లాడే మనిషి. కానీ అదేమిటో అంకుల్ రాగానే ఒక్క మాట కూడా మాట్లాడేవారు కాదు. సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోయేది. ఎప్పుడూ ఆ ఇంట్లో నాకు వాళ్ళిద్దరే కనిపించేవారు. నేను కూడా అంకుల్ లేనప్పుడు మాత్రమే ఆంటీతో మాట్లాడుతూ ఉండేవాడిని. అంకుల్ ఉన్నప్పుడు సైలెంట్గా నా పని నేను చేసుకుని కాలేజ్కి వెళ్ళిపోయేవాడిని. ఎప్పుడైనా భ్రమరాంబ ఆంటీ చేసిన గుత్తి వంకాయ కూర, పప్పు, అప్పుడప్పుడు చేసిన పిండి వంటలు నాకు బాక్సులో పెట్టిస్తూ ఉండేది. ఆవిడ చేతి వంట చాలా అద్భుతంగా అనిపించేది నాకు. నేను కూడా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆవిడకి కూరగాయలు, ఎర్లీ మార్నింగ్ పాల ప్యాకెట్లు తెచ్చి ఇచ్చేవాడిని. అమ్మకి దూరంగా ఉన్నా నాకు ఆ ఫీలింగ్ కలిగేది కాదు భ్రమరాంబ ఆంటీ సావాసం వల్ల. నేను ఆవిడకి ఏదైనా కావాలన్నా తెచ్చి ఇవ్వడం, హెల్ప్గా ఉండడం చూస్తూ నా స్నేహితుడు అప్పుడప్పుడు అడిగేవాడు, ఒరేయ్ నీకు ఇవన్నీ అవసరమా అని. ఏమైందిరా, మనం ఎలాగో తెచ్చుకోవాలి కదా, ఆంటీకి కూడా తెచ్చి ఇస్తే ఏమవుతుంది అనేవాడిని నేను. తెల్లవారి లేస్తూనే ఆంటీ సుప్రభాతం పెట్టేసేది. ఎయిట్ టు ఎయిట్ థర్టీ అయితే కానీ లేవని నేను ఆంటీతో పరిచయం అయ్యాక ఎర్లీ మార్నింగ్ లేవడం, జాగింగ్కి వెళ్ళడం, దారిలో పూల చెట్ల దగ్గర పువ్వులు కోసుకుని తీసుకువచ్చి ఆంటీకి ఇవ్వడం, అందుకు ప్రతిఫలంగా ఆంటీ నాకు వేడి వేడి కాఫీ ఇవ్వడం. అంకుల్ లేనప్పుడు ఇద్దరం కలిసి సీరియల్స్ చూసేవాళ్ళము. ఆంటీ బాగా చదువుకుంది. అప్పట్లోనే పీజీ కంప్లీట్ చేశారు. ఆ విషయం తెలిసి నేను కొంచెం ఆశ్చర్యపోయాను. ఆంటీ, మరి మీరు జాబ్ చేయొచ్చు కదా అని నేను అడిగినప్పుడు ఆంటీ కళ్ళల్లో ఏదో అసంతృప్తి, చిన్న కన్నీటి పొర నేను చూశాను.
ఆంటీ ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ. లేదు సూర్య, నువ్వేమీ తప్పుగా మాట్లాడలేదు. చదువుకోవాలని, మంచి ఉద్యోగం చేయాలని, ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండాలని నాకు కూడా చాలా కోరికలు ఉండేవి. కానీ పెళ్ళయ్యాక అవన్నీ కుదరవు కదా. ఆంటీ సమాధానం విని ఏం మాట్లాడాలో, ఏమని సమాధానం చెప్పాలో తెలియని వయసు, సైలెంట్గా ఉండిపోయాను. నాకు ఏ సిలబస్లో డౌట్ ఉన్నా ఆంటీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసేది. ఒకరోజు నేను నిద్రలేచేసరికి ఇంట్లో ఒక పెద్ద యుద్ధమే జరుగుతోంది. హడావిడిగా షర్ట్ వేసుకుని బయటికి వచ్చాను. ఎవరో అమ్మాయి గొంతు, అంకుల్ గొంతు బాగా గట్టిగా వినిపిస్తున్నాయి. పక్క పోర్షన్లోనే ఉన్న అంకుల్ ముందుకు వచ్చే అంత ధైర్యం లేదు. అంకుల్ ఇంట్లోనే ఉన్నారు. అలా అని చూడకుండా ఉండలేను. క్యూరియాసిటీ. గుమ్మం వరకు వచ్చి వాళ్ళ మాటలే వింటున్నాను. నాన్న ప్లీజ్, మీకు దండం పెడతాను, నా జీవితాన్ని నాశనం చేయకండి. నాకు ఇష్టం లేదని చెప్తే మీకు అర్థం కాదా అని ఎవరిదో అమ్మాయి వాయిస్. నోర్ముయ్, నా మాటకి ఎదురు చెప్తున్నావు? ఇదంతా నీకు మీ అమ్మాయి ఇచ్చిన అలుసు. దీన్ని కొడితే నీకు బుద్ధి వస్తుంది అని అంకుల్ చాలా గట్టిగా అరుస్తున్నారు. అమ్మో, ఆంటీని కొడతారా? ఇంక నేను గోడచాటున ఉండలేకపోయాను. గబగబా ఆంటీ వాళ్ళ పోర్షన్కి వచ్చేశాను. ఆంటీని కొడుతున్నారేమోనని భయం. ఆంటీ చీర కొంగు అడ్డు పెట్టుకుని ఏడుస్తోంది. నన్ను చూసి అంకుల్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఏంటిలా వచ్చావు? ఏం కావాలి అని గట్టిగా అడుగుతున్నాడు. నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. అప్పుడు చూశాను వెన్నెలాని. పెద్ద జడ, స్కై బ్లూ కలర్ చుడీదార్ వేసుకుని ఉంది. నేను వెనక నుంచి చూశాను. తన వెనకగా నుంచున్న నా వైపు ఐమూలగా చూసింది. ఇన్నోసెంట్గా కనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏడవడం వల్లేమో బుగ్గలు ఎర్రబడ్డాయి. పెదవులు అదురుతున్నాయి. చందమామలాగా ఎంత అందంగా ఉంది. తను అలా ఏడుస్తుంటే నాకెందుకనో చాలా జాలిగా అనిపించింది. అంకుల్ మళ్ళీ గట్టిగా, ఏం కావాలి, అలా చూస్తున్నావేంటి, చెప్పు అని అన్నారు. పంచదార పంచదార కొంచెం ఇస్తే రేపిచ్చేస్తాను అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేశాను. వెన్నెల లోపలికి వెళ్ళి గ్లాస్తో పంచదార తీసుకువచ్చి ఇచ్చింది. ఏమై ఉంటుంది? ఎందుకు ఈ గొడవ? పెళ్ళి వద్దు అని అంటోందేమిటి? చూస్తుంటే నాకంటే చిన్నదిలా కనిపిస్తోంది. అప్పుడే పెళ్లి చేసేస్తారా? ఇంత గొడవ జరుగుతుంటే ఆంటీ ఏమీ మాట్లాడదేమిటి? పాపం ఆ అమ్మాయి ఏడుస్తోంది అనుకుంటూ ఒక చెవి అటువైపు వేసి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాను. గొడవ కంటిన్యూ అవుతూనే ఉంది. మంచి సంబంధం, కట్నం లేకుండా చేసుకుంటా అంటున్నాడు. ఇంకొక పది సంవత్సరాలైనా నేను నీకు అలాంటి సంబంధం తీసుకురాలేను.
చదువు ఈ రోజు కాకపోతే రేపైనా చదువుకోవచ్చు, నోరు మూసుకుని చెప్పింది విను అని వెన్నెలాతో అంటూ, ఏడుస్తూ కూర్చోవడం కాదు, నీ కూతురికి నచ్చ చెప్పు. అది కాదండి, చూస్తూ చూస్తూ పెళ్ళైన వాడికి మన అమ్మాయిని ఇచ్చి పెళ్ళి ఎలా చేస్తాం అని ఆంటీ నోరు తెరిచిందో లేదో అంకుల్ విరుచుకు పడుతున్నాడు. పెళ్ళైతే ఏమిటి, ఆ అమ్మాయి సంవత్సరం తిరగకుండా చచ్చిపోయింది. అదే ఎలా చనిపోయిందండి? పైగా చిన్న బాబు ఉన్నాడు. వాడి గురించి కూడా ఆలోచించకుండా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందంటే వాడి ప్రవర్తన ఎలాంటిదో. మీకు దండం పెడతాను, నా కూతురి జీవితం నాశనం చెయ్యొద్దు. ఆంటీ ఏడుస్తోంది. చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. నేను డెసిషన్ తీసుకున్నాను. లక్షలు లక్షలు పోసి పెళ్లి చేయలేను నేను. నాన్న, నాకు మంచి ఉద్యోగం వస్తుంది, నా పెళ్లి గురించి మీరు ఆలోచించొద్దు. వెన్నెల ఏడుస్తోంది. అంటే ఏంటే, మంచి ఉద్యోగం చేసుకుని మంచి మొగుణ్ణి కూడా నువ్వే వెతుక్కుంటావా? ఎవరినైనా తగులుకున్నావా ఏంటి అని అంకుల్ మాట్లాడుతున్న చండాలమైన మాటలకు నాకు ఒళ్ళు మండిపోతోంది. కన్న కూతురితో ఎవరైనా అలా మాట్లాడతారా? నాన్న గట్టిగా అరుస్తోంది వెన్నెల. నోరెత్తుతున్నావేంటే చంపేస్తాను అంటూ ఫట్ ఫట్ అని పెద్ద పెద్ద సౌండ్స్ వినిపించాయి. వెన్నెలాని కొడుతున్నారా? నాకు ఒళ్ళంతా చెమట పట్టేసింది. అంకుల్పై చెప్పలేనంత కోపం వస్తోంది. కానీ ఏం చేయను, అప్పుడు నాకు అంత ధైర్యం లేదు. నేను శర్మగారితో మాట్లాడి వస్తాను. మంచి రోజు చూసి అమ్మాయిని చూసుకోవడానికి వాళ్ళు వస్తారు అని సీరియస్గా మాట్లాడి వెళ్ళిపోతున్న అంకుల్ వైపు చూస్తూ అలాగే ఉండిపోయాను. వెళ్ళి మాట్లాడాలని ఉంది. ఆంటీతో అంటే పరిచయం ఉంది, కానీ ఆ అమ్మాయితో పెద్దగా పరిచయం లేదు. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నానని ఏమైనా అనుకుంటుందేమో. వెళ్ళనా వద్దా అని నేను ఆలోచిస్తూ ఉండగానే, హా చెప్పరా, ఆలోచిస్తూ ఉండగా ఏమైంది? క్యూరియాసిటీ తట్టుకోలేక తెగ ఎగ్జైట్మెంట్గా అడుగుతున్నాడు సుబ్రహ్మణ్యం. సుబ్బు, నీ క్యూరియాసిటీ ఏమిటో నాకు అర్థం కావట్లేదు. అదంతే మామ, పక్క వాళ్ళ లైఫ్ మీద ఉండే ఇంట్రెస్టే వేరు. చెప్పు మామ, తర్వాత ఏమైంది? ఏమవుతుంది, నేనేమో పెద్ద హీరోలాగా ఎంట్రీ ఇచ్చి ఆంటీకి ఆ అమ్మాయికి సపోర్ట్గా నిలబడాలని నాలో నేనే అనుకుంటున్నాను. వాళ్ళ ముందుకి వెళ్ళడానికి కొంచెం ధైర్యం చాలక తటపటాయిస్తూ ఉండగానే ఆ అమ్మాయి వాయిస్, అమ్మా నేను నాన్న చెప్పినట్టు చేయడానికి సిద్ధంగా లేను. ఎవడినో తీసుకువచ్చి వీడే నీ మొగుడు అంటే గంగిరెద్దులాగా నేను తల ఊపి తాళి కట్టించుకోలేను. నాకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయి. ఇది నా లైఫ్. పరువు ప్రతిష్ట అంటూ నా మెడకి ఉరితాడు బిగిస్తుంటే సహించలేను అంటూ చాలా కోపంగా మాట్లాడుతోంది.
అబ్బా, ఈ అమ్మాయికి ఎంత ధైర్యం! అమ్మాయి అంటే ఇలాగే ఉండాలి. తన మనసులో ఏది ఉన్నా ఖచ్చితంగా ఏ మాత్రం భయపడకుండా కుండ బద్దలు కుట్టినట్టు చెప్పేస్తోంది. అయితే అంకుల్ తీసుకువచ్చిన సంబంధం ఈ అమ్మాయి చేసుకున్నట్టే. సో అంకుల్ పెళ్లి చేస్తాను అని అంటున్నా తను చేసుకోను అంటోంది కాబట్టి నేను కంగారు పడక్కర్లేదు. అవును, నేనెందుకు కంగారు పడుతున్నాను? నా మనసుని నేనే ప్రశ్నించుకున్నాను. ఏమో తెలియదు, నాకు మాత్రం ఆ అమ్మాయి పెళ్లి చేసుకోను అంటుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ వాళ్ళ మాటలు నాకు కొంచెం కొంచెం వినిపిస్తున్నాయి. వెన్నెలా, నేను మాత్రం నాన్నకేమైనా సపోర్ట్ చేస్తున్నానా ఏమిటి? నేను కూడా నీకిష్టం లేని పెళ్లి చెయ్యొద్దు అనే చెప్తున్నాను కదా. అమ్మా, నువ్వు చెప్తే సరిపోతుందా? ఆయన ఆగుతున్నాడా? నన్నేం చేయమంటావే? ఇప్పుడు ఆయన మీద గొడవ పడమంటావా? పడ్డా గెలవగలనా? ఆంటీ బాధగా అంటోంది. నాకైతే చాలా చాలా బాధగా అనిపిస్తోంది. ఆంటీ దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తోంది. కానీ సిచ్యువేషన్ బాలేదు. వాళ్ళిద్దరూ గట్టిగా మాట్లాడుకుంటున్నారు. ఎలా వెళ్ళనో ఆలోచిస్తున్నాను. సరే అమ్మా, నువ్వేమీ నాన్నని ఎదిరించక్కర్లేదు. కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేస్తావా? ఏంటే, ఏం హెల్ప్ చేయాలి? నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. నా దారికి మాత్రం నువ్వు అడ్డు రావద్దు. ఏం మాట్లాడుతున్నావు? ఎక్కడికి వెళ్తావు? భ్రమరాంబ ఆంటీ వాయిస్ బాధగా మాట్లాడుతున్నారు ఆవిడ. నువ్వేమీ భయపడక్కర్లేదమ్మా, ఏ ఏట్లోనూ దూకను. ఇప్పుడు నువ్వు నన్ను ఆపితే మాత్రం మీ ఆయన నా జీవితాన్ని నాశనం చేయకుండా వదిలిపెట్టడు. ఊరు ఎందుకు వచ్చానా అనిపిస్తోంది నాకు. నీకు బాలేదని మెసేజ్ మీద మెసేజ్ చేసి, కాల్స్ మీద కాల్స్ చేసి కంగారు పెడితే పరుగు పరుగున వచ్చాను. వెన్నెల ఏడుస్తూ మాట్లాడుతుందేమో అదోలాగా వస్తోంది తన వాయిస్. గోడవారగా నుంచుని కొంచెం తల వంచి చూశాను. ఏడుస్తూ ఉన్న వెన్నెలాని ఒక్కసారిగా ఆంటీ గుండెలకు హత్తుకుంది. ఇద్దరూ అలాగే ఉండిపోయారు కొంచెం సేపు. ఎక్కడికి వెళ్తావు? కళ్ళు తుడుచుకుని అడిగింది ఆంటీ కొంచెం సేపటి తర్వాత. అమ్మా, ఈ విషయం నేనే మీకు చిన్నగా టైం చూసుకుని చెప్పాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు టైం లేదు, అందుకనే చెప్పేస్తున్నాను. నేను వర్క్ చేసే ఆఫీస్లో వివేక్ అనే అబ్బాయిని ప్రేమించాను. ఏంటే, ఏం మాట్లాడుతున్నావు? ప్రేమించావా? ఆ మాటలు వినగానే నా గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్లే అనిపించింది. అవునమ్మా, ప్రేమించాను. చాలా మంచివాడు, బావుంటాడు అంటూ ఫోన్లో అతని ఫోటో ఏవో చూపించింది. వాళ్ళిద్దరి డిస్కషన్ వింటుంటే నాకెందుకనో ఆందోళనగా అనిపిస్తోంది. ఆంటీ ఆ ఫోటోలు చూస్తూ ఏమీ మాట్లాడకుండా ఏం చేద్దామనుకుంటున్నావే అడిగింది.
అమ్మా, నాకేం తక్కువని నాన్న రెండో సంబంధం తీసుకురావాలి. పైగా ఒక బిడ్డకి తండ్రిని. అడిగితే నేను కట్నం ఇవ్వలేను, కానుకలు ఇచ్చి పెళ్లి చేయలేను అంటున్నారు. వివేక్ ఏ కట్నం తీసుకోడు, పైగా చాలా మంచివాడు. ఇప్పుడు పరువు ప్రతిష్ట అని ఆలోచించి నా జీవితాన్ని పణంగా పెట్టి నాన్న చెప్పిన మాట వింటే జీవితాంతం ఇష్టం లేని కాపురం చేస్తూ అనుక్షణం చస్తూ బ్రతకాలి అమ్మా. నా వల్ల కాదు, నేను అలా క్షణక్షణం చస్తూ బ్రతకలేను. వెన్నెలా, అలా మాట్లాడకమ్మా, ఆలోచిద్దాము, కొంచెం టైం ఇవ్వు. ఆంటీ హైరాణ పడిపోతోంది. టైం లేదమ్మా, నాన్న వస్తే నన్ను గుమ్మం కూడా కదలనివ్వరు. ప్లీజ్ అమ్మా, నన్ను వెళ్ళని అంటూ ఆ అమ్మాయి నైట్ తాను తీసుకువచ్చిన సూట్ కేసు పట్టుకుని బయటికి వస్తోంది. వెన్నెలా, ఆగవే, ఆగు, మీ నాన్న వస్తే ఏం సమాధానం చెప్పను? ఏదో ఒకటి చెప్పమ్మా, నీకు నేను చెప్పాలా? ఇప్పుడు నువ్వు నన్ను బలవంతంగా ఆపితే నాన్న నాకు పెళ్లి చేసిన మరుక్షణమే నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను. ఆ అమ్మాయి అంత స్ట్రాంగ్గా మాట్లాడుతుంటే ఆంటీ ఏమీ మాట్లాడకుండా శిలా విగ్రహంలాగా బొమ్మలాగా ఉండిపోయింది. వెన్నెల తన సూట్ కేసు తీసుకుని గబగబా బయటికి నడుస్తోంది. ఆగండి ఒక్క నిమిషం అంటూ వెన్నెల చెయ్యి పట్టుకున్నాను. అప్పటి వరకు ఏడ్చి ఏడ్చి ఉన్న తన కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నా వైపు చురుకుగా చూసింది. ఎవరు నువ్వు? నా చెయ్యి వదులు. వెన్నెల నా వైపు కోపంగా చూస్తూ మాట్లాడుతోంది. ఆగండి, తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. మీరు వెళ్ళిపోయాక మీ అమ్మగారి పరిస్థితి ఏమిటి? ఆలోచిద్దాము, ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకుందాము. ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగాను. ఫస్ట్ నా చెయ్యి వదులు అంటూ తను సీరియస్గా అంది నా వైపు చూస్తూ. ప్లీజ్ అండి, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత మీ డెసిషన్ మీరు తీసుకోండి అంటూ వెన్నెల చెయ్యి వదిలి వీధి తలుపులు వేసి వచ్చాను. తను నా వైపు చిరాకుగా ఎవడ్రా నువ్వు నాకు చెప్పడానికి అన్నట్లు చూస్తోంది. వెన్నెల ఏమీ మాట్లాడకపోయినా నాకు అర్థమవుతూనే ఉంది తన చూపుల్లోని భావం. ప్లీజ్ అండి, ఐదే నిమిషాలు మాట్లాడతాను, ఒక్కసారి లోపలికి రండి అంటూ నేనే ముందుగా నడుస్తుంటే తనకిష్టం లేకపోయినా భారంగా అడుగులు వేస్తూ లోపలికి వచ్చింది. త్వరగా చెప్పండి, నేను వెళ్ళాలి సీరియస్గా మాట్లాడుతోంది వెన్నెల. మిమ్మల్ని ఆపాలని ఆంటీ అనుకోవట్లేదు. నేనసలు మీ ఫ్యామిలీ విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడం తప్పని తెలుసు నాకు. కానీ మీ నిర్ణయాన్ని ఆంటీ గౌరవిస్తున్నందుకు ఆంటీకి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు అని డీటెయిల్స్ చెప్పి వెళ్ళండి. అమ్మా, అసలు ఎవరితను? నాన్ సెన్స్ చిరాకుగా ఫేస్ పెట్టి అంటోంది వెన్నెల. ఈ బాబు మన ఇంటి పైన ఉంటాడు వెన్నెల. పేరు సూర్య. నాకు చిన్న చిన్న పనుల్లో తోడుగా ఆసరాగా ఉంటాడు.
చాలా మంచివాడు అని చెప్పింది ఆంటీ. ఏది మంచితనం? ఇతను నిజంగా మంచివాడైతే మన మాటలు ఇలా చాటుగా వినేవాడా? చూడండి వెన్నెల గారు, నేను మీ మాటలు కావాలని వినలేదు. మీరేమైనా చిన్నగా మాట్లాడుకుంటున్నారా? గట్టిగానే మాట్లాడుతున్నారుగా. నేనంటే మీ ముందుకు వచ్చాను కాబట్టి మీరు ఇలా అడగగలుగుతున్నారు. మీ ముందుకు రాకుండా వాళ్ళల్లో వాళ్ళే రకరకాలుగా గాసిప్స్ క్రియేట్ చేసుకుంటున్న మీ నైబర్స్ని మీరు ఏమన్నా అనగలరా? ఇప్పుడు కూడా నేను ఆంటీ గురించి ఆలోచించి మీ ముందుకు వచ్చాను. ఒక రకంగా మీరు చేస్తోంది మీ వరకు కరెక్ట్ అయ్యుండొచ్చు. మీరు వెళ్ళిపోయిన మరుక్షణం నుంచి అంకుల్ ప్రవర్తన ఎలా ఉంటుందో నేను ఊహించగలను. అయినా ఆంటీ అవన్నీ మీ గురించి భరిస్తారు నాకు తెలుసు. ఎందుకంటే ఆవిడమ్మ కదా. కూతురు సుఖంగా ఉండాలని, మీరు బావుండాలని ఆశిస్తారు కాబట్టి. మీరు కూడా మీ అమ్మ గురించి ఆలోచించండి. మీరు గుమ్మం దాటి వెళ్ళినప్పటి నుంచి ఆంటీ ప్రశాంతంగా ఉండగలరా? ఎక్కడ ఉన్నారో ఎలా ఉన్నారో తెలియక పిచ్చిదైపోతుంది ఆవిడ. సో ప్లీజ్, ఆవిడకి మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఎలా ఉన్నారో తెలియడానికి కాంటాక్ట్ అవ్వండి. మీ అడ్రస్ ఆంటీకి ఖచ్చితంగా తెలియాలి. సూర్య మాటలు విని భ్రమరాంబ కళ్ళు తుడుచుకుంటూ, అవును వెన్నెల, చెప్పి వెళ్ళు. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు రిక్వెస్ట్గా వెన్నెలని అడుగుతున్నారు. నాకు ఆంటీని అలా చూస్తుంటే చెప్పలేనంత జాలిగా అనిపిస్తోంది. కానీ నేను ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళ ఫ్యామిలీ విషయంలో అంతకంటే ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం సభ్యత కాదనిపించింది. అయినా వెన్నెల ఒక అబ్బాయిని అంతలాగా నమ్మి తన ఫ్యామిలీని కాదనుకుని అలా ఎలా వెళ్ళిపోతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అంకుల్ తప్పు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. నేను పెళ్లి చేసుకోను అంటూ తను పంతం పట్టి కూర్చుంటే మహా అయితే కొడతారు, తిడతారు, అంతే కదా. బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్ళైతే చెయ్యరు కదా. ఏదో ప్రాబ్లం వచ్చిందని వాళ్ళ నాన్న బిహేవియర్ తెలిసినా కూడా వాళ్ళ అమ్మగారిని అలా వదిలి వెళ్ళడం నాకేమీ నచ్చలేదు. ఎందుకు వెన్నెల ఆలోచించట్లేదు, ఎందుకు వెన్నెల ఆలోచించట్లేదు అని అనుకున్నాను. కానీ తనని ఆపడానికి మాత్రం నేను ప్రయత్నించలేదు. ఎందుకంటే వెన్నెల నేను ఆపినా ఆగదని నాకు బాగా అర్థమయ్యింది. తను తన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ రాసిచ్చి ఊరు వెళ్ళగానే సిమ్ కార్డ్ మార్చి ఫోన్ చేసి చెప్తానంది. వెళ్తానమ్మా అంటూ కన్నీళ్లతో ఆంటీని కౌగలించుకుని బయటకు అడుగులు వేసింది. ఆంటీ చీర కొంగు అడ్డు పెట్టుకుని అలా ఏడుస్తూనే ఉంది. నాకు ఆవిడని ఎలా ఓదార్చాలో ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. సూర్య, నాకు చిన్న హెల్ప్ చేస్తావా? కన్నీళ్లు తుడుచుకుని నా వైపు చూసి అడిగింది భ్రమరాంబ ఆంటీ. హెల్పా? ఏం హెల్ప్ ఆంటీ? వెన్నెలాకి తోడుగా వెళ్తావా ప్లీజ్ అంటూ గబగబా లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకువచ్చి నా చేతికిచ్చింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికే వెన్నెల సందు చివరి వరకు వెళ్ళిపోయింది.
ఆలోచించడానికి టైం లేదు. ఆంటీని కాదనలేను. పరుగులాంటి నడకతో వెన్నెల వెనకాలే పరిగెత్తాను. నా వైపు చురుగ్గా చూస్తూ, ఏంటి నా వెనకాలే వస్తున్నావు అంది వెన్నెల. ఆంటీ మిమ్మల్ని ఊరు వరకు డ్రాప్ చేసి రమ్మన్నారు. అవసరం లేదు, నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు సీరియస్గా అంది వెన్నెల. మీరు క్షేమంగా వెళ్ళారో లేదో ఆంటీకి ఎలా తెలుస్తుంది? మీరు ఈరోజు సిమ్ కార్డ్ తీసుకున్నా రేపటికి కానీ యాక్టివ్ అవ్వదు. ఈలోపు ఆంటీ కంగారు పడతారు కదా. నేను మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టను, దూరంగా ఉంటాను, మీరెవరో తెలియనట్టే ఉంటాను. ప్లీజ్ కాదనకండి రిక్వెస్ట్గా అడిగాను. సరే అంటూ నా వైపు అసహనంగా చూస్తూ ముందుకు కదిలింది వెన్నెల. నేను తన వెనకే అడుగులు వేస్తూ వెళ్తున్నాను. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.